రీ రీమిక్స్ గాళ్ళండి. వాళ్ళు అట్టపాడితే మన వాళ్ళు ఏమైనా తగ్గుతున్నారా? మరి దారుణం. మీరు యూట్యూబుల్లో చిన్న చిన్న క్లిప్పుల్లో చూస్తున్నారుగా, అసలు మరీ ఘోరం అండి. క్రిస్మస్ పండుగ వచ్చింది చాలు, అసలు మసక మసక చీకటిలో ఏసయ్య రాకడలో నీకు మనసైనది దొరుకుతుంది. అబ్బా, అసలు పాటలే లేవు మనకి. అంటే ఎన్ని చక్కని పాటలు ఉన్నాయండి. భక్తులు ఆరాధన చేస్తుంటే దేవుడిచ్చిన అద్భుతమైన పాటలు పాడి ఆరాధన చేస్తుంటే ఎంత అద్భుతంగా ఉన్నాయి. అవి మానేసుకొని ఈ కొరపిల్లలు ఉన్నారంటే అసలు విచిత్రం. ఫోన్లో రింగ్ టోన్లు ఎంత మంచి పాటలు ఉన్నాయి అబ్బాయి. ఒకడు పెట్టాడు మంచి పాతనికి వచ్చే పిల్లోడు, ఏంది ఆకలి ఎత్తే అన్నం పెడతా అలిసొత్తే, అసలు ఏం పాటలు రాయ్యే అంటే క్రైస్తవులు మంచి పాటలు లేవా? ఒక ఆదివారం వస్తే చాలు స్టేటస్లు పెడతాం. మరువనైతిని నీ ప్రేమ మరపురానిది నీ సన్నిధి. ఆదివారం స్టేటస్. సోమవారం వస్తే అబ్బో ఏందిరా అయ్యా, ఈ గ్యాప్లోనే మారిపోయావా నువ్వు? పంది పిల్ల కాత కుందేలు పిల్ల అయిందా, కుందేలు పిల్ల కాత పంది పిల్ల అయిందా, అర్థం కాక సత్తనం వేడ. మీకు దండం పెట్టి చెబుతున్నా, కమ్మని పాటలు ఉన్నాయి, అవి పెట్టండి. కనీసం నీ దరిద్రానికి నీ స్టేటస్ చూసాడు అయ్యాను చూసి దేవుడు మాట్లాంటాడు అయ్యా. అంతేగాని ఒకవాడు పెడతాడు, ఈ చదివి సగం సగం ఉద్యోగాలు చేసి మానుకున్నాడు, నా జాబ్ పోయా, నా లైఫ్ పోయా, ఏమి అర్థం కావట్లేదురా బాబా. ఇక్కడికి రా రయ్యా, ఏడకి చర్చిలోకి రా, నీకు అర్థమవుతుంది తెలుగు. ఆడాడో కూర్చొని ఈ స్టేటస్లు పెట్టి మమ్మల్ని చంపుతావు ఎందుకు? వాడు అంటాడు అందరు నేను వాడబడుతున్నా, వాడే వాడే కానీ నాకు ఆధారపడి వాడు ఎవడు లేడు, ఎవడు ఉండడు దా దేవుని దగ్గరికి. అసలు వీళ్ళు స్టేటస్ వాళ్ళ సత్తానండి నేనా? అసలు వీళ్ళు తెలిసి పెడతారా, తెలియ పెడతారా, తెలియ పెడతారా తిక్కలోళ్ళ? అర్థం కాదు కొనుక్కోసారి మన వాళ్ళు చూస్తే. భలే విచిత్రం. ఆదివారం వస్తే చాలు పొద్దున్నే నేను మూడు గంటలు లేచి కొంచెం వాక్యం పెడుతుంటా, అప్పుడు వీళ్ళు స్టేటస్లు వెళ్తాయి. మనసున్న మంచి దేవా. సండే కనుక ఫ్లేవర్ చూపించేస్తారు. మండే ఇక మంటలేక సెగ సెగ తగులుతుంది ఇక మాకు. ఎవరు మురిపెత్తున్నారు అయ్యా నాకు అర్థం కాదు. ఎవరు మాయపుచ్చాలని దేవునికి వేస్తున్నావు స్టేటస్? ఇక దండం పెట్టి చెబుతున్నా, ఈ లైవ్లో చూసే వాళ్ళకి, ఇక్కడ ఉన్న పిల్లలకి, ఉంటే ఇటనుండు, లేదంటే అటండి సావు, అంతేగాని ఎటు కావని సావక, అట చచ్చి మమ్మల్ని చంపక.
అసలు ఫోన్ చేయాలని భయం అంటే ఆడ కూర్చొని ఎదుగో ఈ బలిపీఠం ఎక్కి ఫోన్ చేస్తే ఒక్కొక్కటి పాట వస్తుంది, ప్రేమలో జారే. అరే ఏం పాట అని చూస్తే అది దేవుని పాట కాదు. వారి నాయన దిగాలి ఆడికి, ఈడి దరిద్రానికి బలిపీఠం కూడా మనసు ఉండదు. మీకు దండం పెడతాను రయ్యా, మీకు ఫోన్ చేయాలని కూడా భయం నాకు సగం. పుసుకుని ఫోన్ చేసావు అనుకో ఆడికి చిక్ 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 అంటాడు. వామో పాస్టర్ గారు ఫోన్లో కూడా మంచి పాటలు వస్తున్నాయి అనుకుంటారు వాళ్ళు. వీళ్ళ దరిద్రానికి సగం చావాల్సి వస్తుంది, నన్ను చంపకండి రా నాయన. అమ్మా, దేవుణ్ణి మెప్పించే భక్తి భావాలు మనకుంటే మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. తెలుసో తెలియక చేస్తే అది వేరు, తెలివిగా చేయక తొక్కి నారదెత్తాడు. నాకాడ మంచి పాట ఉంది, పంపెత్తా కావాలితే తొక్కి నారదెత్తాడు, ఇంకా నీ తాట తీసి మొలలేస్తాడు. చీటీలు పాడి చీటీలు కట్టకుండా సీరియస్గా తిరిగేస్తున్నావా, తొక్కి నారది ఎత్తాడు అని మంచి పాట ఉంది. నార ఏడకాడ పీకే పాట. ఆ పాటలన్నీ వేసుకోండి, బుద్ధి అని వస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ రకం కూడా సువార్త చేయొచ్చు అనిపించింది నాకు ఆయన పాట వింటే. ఆ రకం కూడా చేయొచ్చు. మరి టెక్నాలజీని దేవుని పని కొరకు వాడటం తప్పేం కాదు. అలాగని పనికి మాల వాటికి వాడి ఆశీర్వాదానికి శాపంగా మార్చుకునే తరంగా మారొద్దని నా బాధ.